మా పెదనాన్నగారు టూరిస్ట్ బస్సులో డ్రైవర్ కింద చేసినప్పుడు క్లీనర్ అలాగే బస్ డ్రైవర్స్ వాళ్ళే కుకింగ్ చేసుకోవాలి కదండి. అప్పుడు ఆయన చేపల పులుసు ఇలా పెట్టేవారంట. ఎప్పుడు మాకు చెప్పేవారు. అయితే ఈసారి నాకు ఎందుకు అలా ట్రై చేయాలని అనిపించింది. నిన్న యూట్యూబ్లో కూడా ఒకరి వీడియో చూశాను, సేమ్ మా పెదనాన్నగారు చెప్పినట్టుగానే ఆ వీడియోలో కూడా ఉందండి. ఇంకా లేట్ ఎందుకని చెప్పేసి మా వారు తెచ్చిన చేపల్ని కొంచెం కళ్ళుప్పు, ఒక చెక్క నిమ్మరసం వేసి బాగా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత కొద్దిగా పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ముక్కలకి పట్టించేసి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక మిక్సీ జార్లోకి టొమాటో, కొత్తిమీర కాళ్ళు వేసుకొని రుబ్బేసుకొని తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా బాగా మెత్తగా పేస్ట్లా చేసుకున్నానండి. ఆ తర్వాత ఒక ప్యాన్లోకి డైరెక్ట్గా చింతపండు రసం, అలాగే అందులో మనం మిక్సీ చేసుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్ని, అలాగే రుచికి సరిపడగా ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కొత్తిమీర, గార్నిష్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు, అలాగే 2-3 బెండకాయలు వేసుకున్నాను. చివరిలో ఒక 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసి ఇంకా మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి ఒక పావు గంట సేపు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించానండి. అంతేనండి, వేడి వేడిగా గుమగుమలాడే చేపల పులుసు రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా చాలా బాగుందండి. అసలు నేను చెప్పడం కాదు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నార్మల్గా పెట్టుకునే దానికంటే ఈ టేస్టే నాకు చాలా బాగా నచ్చింది. ఇక మీదట ఇలాగే చేద్దామని అనుకుంటున్నానండి. మామూలుగా చేపల పులుసు అయితే చాలా టైం తీసుకునేది, ఇది చాలా తక్కువ టైంలోనే అది కూడా చాలా టేస్టీగా ఈజీగా అయిపోయిందండి. సో వీడియో చూసారు కదా, మీరు ఎవరికైనా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ ఒకసారి విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.